నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో అంగరంగ వైభవంగా వసంత పంచమి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయ స్థానాచార్యులు ప్రవీణ్ పాఠక్, ప్రధాన అర్చకులు సంజీవ్ పూజారి ఆధ్వర్యంలో వేకువజామున నాలుగు గంటలకు మహాకాళి, సరస్వతి, మహాలక్ష్మి అమ్మవార్లకు సుప్రభాత సేవ, మంగళ వాయిద్య సేవలతో ఉత్సవాలకు అంకురార్పణ చేశారు. ఆలయ అర్చకులు, వేద పండితులు సోమవారం వేకువజామున ఎమ్మెల్యే రామారావు పటేల్ సరస్వతి అమ్మవారికి అభిషేకం కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో వసంత పంచమి ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించారు. ఆలయ ఈవో విజయరామారావు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పలు సలహాలు, సూచనలు చేశారు. పద్నాలుగున రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్, ఇతర అతిథులు హాజరవుతారన్నారు.
సరస్వతి దేవస్థానము బాసర నిర్మల్ జిల్లా నందు ఈ రోజు నుండి వసంత పంచమి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేయడం చేయబడింది. అందులో ముఖ్యంగా క్యూ లైన్లు మొత్తం సిద్ధమయ్యాయి. అవి కాకుండా ప్రత్యేకంగా మాకు అక్షరాభ్యాసాలకు వచ్చే పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి వారి కోసం పాలు, బిస్కెట్స్, ఆ తర్వాత మంచినీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ మెడికల్కి సంబంధించిన క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి.
బ్రహ్మస్వరూపిణి వాసరా పీఠనిలయే సరస్వతి నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతి వాసరా క్షేత్రంలో అమ్మవారి యొక్క వసంత పంచమి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. అమ్మవారి వసంత పంచమి రోజు ఒంటి గంటన్నరకి అమ్మవారి దేవాలయం సుప్రభాత సేవతో ప్రారంభమవుతుంది. అమ్మవారికి ప్రత్యేకంగా అభిషేకం జరగ చేయడం జరుగుతుంది, అలంకరణ చేయడం జరుగుతుంది. తదుపరి మూడు గంటల నుంచి అక్షరాభ్యాసాలు చేయించుకో చేయించడం జరుగుతుంది.